అందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం అంతా కూడా మనందరికీ బాగుండాలని, మనందరం బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మీ మహా. మనకి ఉగాది స్పెషల్ అంటే ఉగాది పచ్చడి. ఉగాది పచ్చళ్ళు అయితే 6 రుచుల సమ్మేళనంగా చేసుకుంటాం కదండి. అయితే ఆ షడ్రుచులు ఏంటంటే ఉప్పు, కారం, పులుపు, వగర, తీపి, చేదు. ఈ 6 రుచులు కూడా ఉగాది పచ్చళ్ళలోనే కాదండి, మన జీవితంలో కూడా ఎప్పుడు కూడా మనం ఆహ్వానించవలసిందే. అయితే ఈ రుచులన్నీ కూడా మన జీవితంలో ఉంటాయని దానికి సంకేతంగా మనం ఉగాది పచ్చడిని తయారు చేసుకుని తింటాం.
మనకి తెలుగు సంవత్సరాది పండుగ వచ్చేసరికి వసంతకాలం కూడా వచ్చేస్తుంది. చక్కగా కోయిలమ్మ కుహుహు రాగాలు కూడా వినపడుతూ ఉంటాయి. చెట్లన్నీ ఆకులు రాలిపోయి కొత్త చిగుళ్ళతో సోయగంగా కనిపిస్తూ ఉంటాయండి. మన జీవితాల్లో కూడా మనకి ఉన్న సమస్యలు అన్నీ కూడా తీరిపోయి చక్కగా కొత్తగా చిగురించేలా మన జీవితాలు కూడా కొత్తగా చిగురించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలండి.